క్రైస్తవునికున్న గుర్తింపు ఏంటి అంటే మనం యేసుక్రీస్తు వారము. ఇంతకన్నా గొప్ప గుర్తింపు ఇంకేమన్నా ఉందా ప్రపంచంలో? ఎవరైనా మీ దగ్గరికి వచ్చి ఏ సమయంలోనైనా, ఇప్పుడు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఎల్లుండి కాకపోతే ఇంకో తర్వాత ఎప్పుడైనా ఎవరైనా మీ దగ్గరికి వచ్చి మీరు ఎవరండి అని అడిగితే నీవిచ్చే ఆన్సర్ ఏంటి? కనీసం నీకన్నా తెలుసా నీవిచ్చే ఆన్సర్ యొక్క విలువ ఏంటో? కొంతమంది అంటారు మీరు ఎవరండి అంటే మేము పలానా కులస్తులమండి, పలానా మతస్థులమండి, పలానా ప్రాంతవారం అండి, పలానా ఎమ్మెల్యే గారి తాలూకా అండి, వాళ్ళ తాలూకా వీళ్ళ తాలూకా అని చెప్పి కొంతమంది వారు వారుగా వీరు వారుగా ఉండాలని ఆలోచన. ఈ రోజులో యవనస్తులు చాలామంది నంబర్ ప్లేట్ ఉండాల్సిన చోట మేము ఫలానా వారి తాలూకా దగ్గరికి వెళ్తే కనీసం నేను రానివాడి దగ్గరికి, వాళ్ళ తాలూకా వీళ్ళ తాలూకా అని చెప్పి బళ్ళ మీద రాసుకున్నారు చాలామంది. నువ్వు ఎవరి తాలూకా అంటే నేను యేసయ్య తాలూకా. హల్లెలూయా. నా కోసం ప్రాణం పెట్టిన ప్రభు తాలూకా, నా కొరకు మరణాన్ని జయించి తిరిగి లేచిన యేసు ప్రభు బిడ్డగా నేను ఈ లోకంలో ఉండాలి, ఉన్నాను. అలాంటి ఆధిక్యతలోనికి యేసయ్య నడిపించాడు. ఒకప్పుడు మనందరం నిబంధన లేని వారమే, ఒకప్పుడు మనందరం పరదేశులమే, ఒకప్పుడు మనందరం నిరీక్షణ లేని వారమే, లోక సంబంధంగా పడి చెడి తిరిగిన వారమే. కానీ యేసు ప్రభువుని ఎప్పుడైతే మనం అంగీకరించామో, ప్రభువా నీవు నా హృదయంలో ఉండండి, నా రక్షకునిగా ఉండండి, నన్ను ఏలుబడి చేయండి, నా జీవితాన్ని నడిపించువాడు, జీవితాన్ని నియంత్రించువాడు నీవని సంపూర్ణంగా ఏ రోజైతే మన జీవితాన్ని ప్రభువుకు అప్పగించుకున్నామో, the Bible says దేవుని బిడ్డవు.